కండలుంటాయి yeah. <laughs> <laughs> <laughs>

సో యా ఐ నేనైతే అయితే కళ్యాణ్ కళ్యాణ్ అనుకుంటున్నా అదే సోల్జర్ ఏం హాయ్ చెప్తా ఒక నిమిషం నవదీప్ గారు అనుకున్నా అందరు భయపడితే ఎలా అంటే ఇప్పుడు మొత్తం సెట్ మొత్తం వచ్చిన ఇది కాస్ట్యూమ్ మేకప్ ఒక మేకప్ అవుతుంది ఒక మేకప్ అది నచ్చలేదు

51 2 3 4 5 6 7 8 9 10 उनको बारी <laughs> उनको बारी चार अपने को गिराना गिराना चप्पल लगाओ नाइस नाइस और ड्रम में तो अब नाचते आ गए और के ड्रम

டிரம்னெ எடுத்துకోవாதண்டி பிள்ளை எடுத்து பாரு அவரானா சால் அண்டி थैंक यू थैंक यू த மோர் ਵੀ చెప్పੀ த மோர் இப்புட்டని 텔போ म्हट

బయట ఇన్స్టాగ్రామ్ లో చూసినా ఎంటే ఫేస్బుక్ అన్నిట్లో చూసినా కూడా అన్ఫేర్ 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 అంటున్నారు ఎలిమినేషన్ చెప్తే ఫుల్ బ్లాంక్ అనమాట నిజంగానే ఎలిమినేట్ అవుతానే ఎక్స్పెక్ట్ చేయలేదు అప్పటికి ఇంకా రియలైజ్ అవుతున్నాను అనమాట ఓకే ఇట్స్ ట్రూ అని చెప్పి సో ఇంకా సో నీకు జర్నీ ఏమనిపించింది ఎక్కడో నచ్చలేదు ఆడియన్స్ కి సో ఫీడ్బ్యాక్ వచ్చి ఇద్దరు సపోర్ట్ చేయడానికి నన్ను అందరూ టార్గెట్ చేసేసారు నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు అని బాధపడ్డం బట్ నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం నాతో డిస్కషన్స్కి అవాయిడ్ చేయడం ఏదో ఒకటి చేసేవారు బయటకు వచ్చేసాను బట్ మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను మీరు సపోర్ట్ చేశారు కలిసి నా గేమ్ చూసి మీ సపోర్ట్ కోసం నేను ఆశించి ఇద్దరం కలిపి విన్నర్లో చూద్దామని అనుకున్నాము హాయ్ హాయ్ అక్క ఎలా ఉన్నారా అవునా చూసాను రాగానే పాపం చేసింది అండ్ అన్నిటికన్నా ఫస్ట్ ఒక్కటిరా బయట ఇన్స్టాగ్రామ్లో చూసినా ఏ పేజెస్లో చూసినా ఎంటే ఫేస్బుక్ అన్నిట్లో చూసినా కూడా అన్ఫేర్ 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 అంటున్నారు సో నీకు అసలు ఏమనిపించింది అసలు ఫస్ట్ ఎలిమినేషన్ది చెప్తే ఫుల్ బ్లాంక్ అనమాట నిజంగానే ఎలిమినేట్ అవుతాను ఎక్స్పెక్ట్ చేయలేదు సో చాలా బ్లాంక్ అయిపోయినా నేను ఇంకా ఏమైనా సీక్రెట్ రూమ్ ఉంటుందా అని ఎక్స్పెక్ట్ చేశాను ఆ డోర్ తీసేటప్పుడు కూడా ఇట్స్ లైక్ ఏదో ప్రాంక్ అని అంటారేమని ఎక్స్పెక్ట్ చేశాను తర్వాత బిగ్ బాస్ బజ్కి రెడీ అవ్వండి ఇంకా అయిపోయినప్పుడు అప్పుడు అర్థమైంది అనమాట ఏవి కూడా ప్లే చేయలేదు కదా అది సో అప్పుడు ఇంకా ఇంకా అప్పటికి ఇంకా రియలైజ్ అవుతున్నాను అనమాట ఓకే ఇట్స్ ట్రూ అని చెప్పి సో ఇంకా అట్లయిపోయింది అయిపోయింది టాస్కులు అన్నిటిలో కూడా పోటీ పోటీగా ఇచ్చావు కదా చాలా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ లోపల అసలు నిన్ను ఆ పైన భరణి గారు అది దించడం అనేది అన్ఫేర్ అని క్లియర్గా చెప్పారు నాగార్జున గారు సో అంటే చాలా టఫ్ ఎక్కడ ఎవరితో టఫ్ ఇవ్వాలో టఫ్ ఇచ్చేసో ఎక్కడ ఎవరికి ఆన్సర్ ఇవ్వాలో ఇచ్చో మళ్ళీ ఎలాగ కలిసి ఉండాలో అలా అందరితో కలిసి ఉన్నావు కదా సో నీకు ఎంటర్ ఈ జర్నీ ఏమనిపించింది ఫస్ట్ టూ వీక్స్ ఎక్కడో నచ్చలేదు ఆడియన్స్కి సో ఫీడ్బ్యాక్ వచ్చింది చేంజ్ చేసుకోవాలి అనిపించింది సో చేంజ్ చేసుకున్నా నచ్చుతూ వచ్చా ఆడియన్స్కి కూడా అది నచ్చింది సపోర్ట్ చేస్తూ వచ్చారు బట్ హండ్రెడ్ పర్సెంట్ టాస్క్ అంటే నేను నాకు వీలైనంత వరకు నాకు ఫిజికల్గా ఎంత సపోర్ట్ చేస్తా అంత ఆడుతూ ఉంటాను బట్ ఎక్కడో ఒక లక్ కూడా మిస్ అవుతుంది అనమాట అంత ఆడినా సరే ఏ టాస్క్లో విన్ అవ్వలేకపోతున్నానో ఒక చిన్న బాధ కూడా ఉంది బట్ ఓవరాల్గా మంచిగా వెళ్తుంది విన్నింగ్ అవుతానని అనుకున్నా విన్నర్ మెటీరియల్ అని అనుకున్నా బట్ ఇట్స్ వెరీ అన్ఎక్స్పెక్టెడ్ అది అందరికీ కూడా అనిపిస్తుంది శ్రీజ హానెస్ట్గా చెప్పాలంటే అందరూ కూడా శ్రీజ ఎలిమినేషన్ అనేది ఒక బ్లాంక్ అయిపోయారు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు హౌస్ మేట్స్ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ నువ్వు అబ్జర్వ్ చేసే ఉండి ఉంటావు వాళ్ళ లోపల ఉన్నారు వాళ్ళ లోపల ఉన్నారు సో వాళ్ళని మేము స్టేజ్ అంటే మేము టీవీలో చూసేటప్పటికి వాళ్ళు షాక్లో ఉన్నారు అండ్ బయట ఆడియన్స్ అందరూ కూడా అన్ఫేర్ అన్ఫేర్ అని పెట్టడం అనిపించింది అందరు ఒపీనియన్ ఇలా ఉంటే పర్సనల్ అండ్ జనాలకి ఏం నీ ఆడియన్స్ అందరికి పేరు పేరున చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అలా ఏం లేకుండా ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అసలు నిజంగానే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తానని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నాను బట్ మీరు అనుకోలేదు నేను అనుకోలేదు ఇంత త్వరగా నన్ను బయటకు చూస్తారు అని చెప్పి బట్ నేనైతే నాకు సపోర్ట్ చేస్తున్నందుకు నాకు సపోర్ట్ చేస్తూ ఇప్పుడు కూడా చేస్తున్నందుకు అయితే నేను మీకు చాలా రుణపడిపోయి ఉన్నాను అనమాట సోయా అలానే స్టార్ మాకి జీ స్టార్కి కూడా నేను థ్యాంక్ యూ చెప్పాలి ఈ సీజన్లో కొత్తగా ఒక కామనర్స్కి ఛాన్స్ ఇచ్చి వాళ్ళకి కూడా ఒక బిగ్ బాస్ అనేది అందరికీ ఒక ప్లాట్ఫామ్ అనేది ఒక ప్రక్రియ పెట్టి తీసుకున్నందుకు నిజంగా వాళ్ళకి కూడా థ్యాంక్ యూ చెప్తా నాగార్జున సార్కి కానీ హోస్ట్కి కానీ అసలు మొత్తం టీం అందరికి కూడా థ్యాంక్ యూ బట్ మెయిన్లీ ఏంటంటే మీకు సోయా ఒకటే చెప్పగలను బయటకు వచ్చేసాను బట్ మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను మీరు సపోర్ట్ చేశారు కలిసి నా గేమ్ చూసి మీ సపోర్ట్ కోసం నేను ఆశించి ఇద్దరం కలిపి విన్నర్లో చూద్దామని అనుకున్నాము బట్ అన్నీ అనుకున్నట్టు జరిగితే లైఫ్ అనేది అవ్వదు కాబట్టి ఇట్లా అయ్యింది బట్ యా ఇంక పెద్దగా చెప్పేదేం లేదు నేను కూడా థ్యాంక్ యూ అంతే నీ పేజెస్లో కానీ బిగ్ బాస్ పేజెస్లో కానీ నీ ఫ్యాన్ పేజెస్లో కానీ పవన్ కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే వాడిని ఇలా ఓదార్చి బెడ్ పైన తల్లి తుడిచి నీ నిన్ను కెప్టెన్ చేసే బాధ్యత నా అది అని చెప్పావు నెరవేర్చేసావు బయట కూర్చొని నీకు ఇద్దరున్నారు సపోర్ట్ చేయడానికి నన్ను అందరూ టార్గెట్ చేసేశారు నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు అని బాధపడ్డావు అంటే నీకు ఆ ఎల్లోన్ ఫీలింగ్ ఎందుకు వచ్చేసింది ఒక్కసారిగా అంత ఎందుకు ఎల్లోనయ్యావు అసలు ఏంటో ఫస్ట్ వీక్ నుంచి ఎప్పుడైతే నెగిటివ్ నెగిటివ్ వైబ్ అనేవారో ఇంకా నాకు అనిపించింది సరే వాళ్ళకి ఎక్కడో నచ్చట్లేదు అని బట్ నేను చేంజ్ చేసుకుంటూ వచ్చా వచ్చినాక కూడా నేను ట్రై చేసేదాన్ని వేరే వాళ్ళతో కలవడానికి అట్లా ట్రై చేసేదాన్ని బట్ నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం నాతో డిస్కషన్స్కి అవాయిడ్ చేయడం ఏదో ఒకటి చేసేవారు కళ్యాణ్ ఒక్కడే నాకు సపోర్టింగ్గా ఎక్కువ ఉన్నాడు అనమాట లాస్ట్ వీక్లో తనుజ వచ్చింది తనుజ కూడా సపోర్ట్ చేసింది బట్ తనుజకు కూడా అర్థమైంది నిజమే కదా ఒక టూ టూ త్రీ టైమ్స్ వేరే వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారో చూసింది అనమాట ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ తనకే వచ్చింది బట్ కళ్యాణ్ ఒక్కడే ఫస్ట్ నుంచి కూడా నాకు సపోర్ట్ చేస్తూ వచ్చాడు సో కళ్యాణ్ నేను నన్ను తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉంటాను అనమాట వాడు అంతేడ్ చేసే అలా అయ్యేటప్పుడు అంత కష్టపడినా సరే కెప్టెన్సీ రాకపోయేసరికి ఒకటే అనిపించింది వాడికి నేను నాకు వాడు అని చెప్పి సో కెప్టెన్ చేశాను ఫుల్గా కెప్టెన్సీ చూడకుండానే బయటకు వచ్చేసాను అది ఒకటే వా తప్ప ఐమ్ రియల్లీ హ్యాపీ తను కెప్టెన్ అయినందుకు అంతే అంతే నీది కళ్యాణ్ది బాండింగ్ చాలా బాగుంది అక్క తమ్ముడు బాండింగ్ సో మరి నెక్స్ట్ టైం రాఖీకి వాడు పక్కన ఎక్కడ ఏ కాశీలో ఉంటాడో ఏ పంజాబ్లో ఉంటాడో మరి ఎప్పటికీ ఉంటాడు ఎప్పటికీ ఉంటాడు సూపర్ ఎక్సలెంట్ బాండింగ్ మీ ఇద్దరిది కూడా అండ్ ఆ లవ్ స్టోరీ గురించి ఏంటో అందరూ ఇదైపోతున్నారు కానీ వాడు అదొక్కటి దాని నుంచి బయటకు వస్తే బాగుందని మా అందరికీ బయట అనిపిస్తుంది ఒరే ఇంకొకటి రా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం నాగార్జున గారు అనేది చాలా బయట నెగిటివిటీగా వెళ్ళిపోయింది సో అది మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా కామనర్స్ మాత్రమే మీద కూర్చున్నారు అనేది ఒక చిన్న బయటికి బాగా అయింది ఏమో నాకు మిగతా వాళ్ళ గురించి తెలియదు కానీ నాకు ఒక టాస్క్ లో కొంచెం ఇంజురీ అయింది కాబట్టి నా కంఫర్ట్ పొజిషన్ లో నేను కూర్చునేదాన్ని మీరు చూస్తూ ఉంటే నేను హాట్ ప్యాక్స్ అవి పెట్టుకుంటూ ఉండేదాన్ని అనమాట ఇప్పుడు కూడా ఓకే సో నాకు డాక్టర్ ఇట్లాగా ఎప్పుడు చూసినా మెడికల్ రూమ్స్కి వెళ్తూ వచ్చేదాన్ని కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట నాకు బ్యాక్ బాటమ్ అది సో నాకు కంఫర్ట్ ఎట్లా ఉంటుందో అలా కూర్చొనేదాన్ని నేను అంత సీరియస్ గా చూస్తే అర్థమైంది ఈ దెబ్బలు ఇంత వీక్ అయిపోవడం ఇంత సన్నగా అయిపోవడం ఫేస్ లాగేయడం కదా చాలా ఎనర్జీ ఫుడ్ అది ఇంకా ఇంకొకటి కూడా బాగా వైరల్ రెండు వైరల్ అయ్యేరా బిగ్ బాస్ కొంచెం ఫుడ్ పంపించండి బిగ్ బాస్ అని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేది ఇంకొకటి కూడా బాగా వైరల్ అయిందిరా టెండర్ టెండెన్స్ని ఓనర్స్ దానికి ఓనర్స్ పంపించారు కదా నువ్వు రెండు బ్యాగ్స్ పట్టుకొని ఇలా వెళ్ళాలి మరి అది తీసి వెంటనే వెళ్ళిపోవాలి వెంటనే వెళ్ళిపోవాలి అంటే బాక్స్లో ఇవి లేవో ఇంకా గార్బేజ్ వీలు తీసుకొని వెళ్ళిపోయానా అది వైరల్ అయ్యిందా అది ఇప్పుడు నీకు ఆఫ్ అయ్యేది ఎక్సలెంట్ అసలు నీ ఫ్యాన్స్ చాలా హెల్దీ వేలో నిన్ను చాలా బాగా వేరే చేశారు అండ్ శ్రీజా మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏంటి అంటే కొన్ని సీజన్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా రీఎంట్రీస్ ఇస్తుంటారు ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మేబీ మా శ్రీజ అది ఏవి కూడా ప్లే అది ప్లే చేయలేదు టీవీలో సో ఖచ్చితంగా మా శ్రీజా కూడా మళ్ళీ స్టేజ్ మీదకి వెరీ సూన్ వెళ్తుంది అనేది మేమందరం కోరుకుంటున్నాం అయితే బాగుంటుంది ఆడియన్స్ ఓటింగ్ వల్ల నేను బయటికి రాలేదు వైల్డ్ కార్డ్స్ స్ట్రాంగ్ అని చెప్పి తీసేశారు సో రీఎంట్రీ నిజంగానే ఉంటే వెళ్తాను ఈసారి కప్పు కొడతా రీఎంట్రీ లేకపోతే కూడా చేసేది ఏం లేదు ఆల్రెడీ బయట ఉన్నా బట్ యా అంతే లేదు నీ జర్నీని నేను మన ఛానల్ త్రూ అందరికీ చూపించాను పేరెంట్స్ అందరు ఇంటర్వ్యూ చూశాను వాట్ యూఆర్ అనేది మా అందరికీ తెలుసు సో ఆ హార్ట్స్ ఎప్పుడు అందరివి విన్ అయిపోయావు సో ఇంకా హెల్దీగా ఇంకా స్ట్రాంగ్గా అయ్యి ఖచ్చితంగా విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ట్రస్ తదాస్తు తదాస్తు ఆల్ ద వెరీ బెస్ట్ ఇంకొకసారి ఆడియన్స్ థ్యాంక్ యూ రీఎంట్రీ కోసం ఏమైనా ఆపర్చునిటీ ఉంటే నీ ఒపీనియన్ ఎలా షేర్ చేసుకుంటాను నీ ఫ్యాన్స్కి నిజంగా రీఎంట్రీ ఉంటుందో లేదో తెలియదు బట్ మీకు నన్ను నిజంగానే హౌస్లో చూడాలి ఆడియన్స్ ఓటింగ్ వల్ల తను బయటికి రాలేదు వేరే ప్రాసెస్ వల్ల వచ్చింది సో తను హౌస్లో ఉండాలి తను హౌస్లో డిజర్వింగ్ అనుకుంటే ప్లీజ్ నా కోసమైతే సపోర్ట్ చేయండి అలాగే ప్రతి ఒక్క ఫ్యాన్ పేజ్కి ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున థ్యాంక్ యూ అండ్ నేనైతే వైజాగ్ నుంచి వచ్చాను అండ్ స్పెషల్లీ వైజాగ్ పీపుల్ అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ డూ సపోర్ట్ అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి రీఎంట్రీ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నేనైతే లోకల్కి వెళ్తాను విన్నర్ అయితే బయటికి వస్తాను అని ఆశిస్తున్నాను నాకు తెలియదు ఏమవుతుందో బట్ యా హోపింగ్ ఫర్ ది బెస్ట్ తదాస్తు తదాస్తు ఖచ్చితంగా ఇన్స్టాలో శ్రీజ దమ్ అని ఉంటుంది ఫాలో చేయలేని వాళ్ళందరూ ఇప్పుడే ఇన్స్టాలో ఫాలో చేసుకోండి ఎక్స్క్లూజివ్ కంటెంట్ అంతా కూడా మా శ్రీజ దమ్ ఈసారి ఇన్స్టాలో చిత్తక్కొట్టేస్తుంటుంది Super. Thank you. And don't forget to subscribe to I And for more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I So subscribe to I Media. I Dream ki I Dream team andar huge congratulations. Please subscribe I Media. Please subscribe to I Dream. సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ నెక్స్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తో నీకు కూడా వచ్చినప్పుడు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి చూడలేదు ఈ సినిమా చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా ధైర్యం మార్చేస్తే ఆఫ్ వి ఆర్ కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది కదా కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ టైగర్